గోవింద సుందర పదాంబుజమగ్నచిత్తో మందాకినీ తులిత మంజుల వాక్ ప్రవృత్య లోకం సమస్తమకరోదవధూత పాపం తం వెంకటాఖ్య గురుమాత్మని భావయామః. సంసారతాపానలదగ్ధ భావ సమాగదాయ వవలోక్య సజ్జః భవంతి బోధామృతశేఖహృష్టాః స్తౌ మే గతిర్వేంకటదేశికాంఘ్రీ. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం సంసృతిశతశరసిద్ధమధ్యాపయంతి. స్వోచ్ఛిష్టాయాం సృజినిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. கீசு கீசென்று எங்கும் ஆனைச்சாத்தன் கலந்து பேசின பேச்சரவம் கேட்டிலையோ. பேயப் பெண்ணே காசும் பிறப்பும் கலகலப்ப கைபேருத்து வாசனரங்குள ஆயச்சியர் மத்தினால் ஓசை படுத்த தயிரரவம் கேட்டிலையோ. நாயகப் பெண் பிள்ளாய் நாராயணன் மூர்த்தி கேசவனை பாடவும் நீ கேட்டே கெடுத்தியோ தேசமுடையாய் తిరవేలో రెంబావాయి. కీసు కీసెన్రు కీసు కీసుమని ఎంగుం నలుదిక్కులలోనూ ఆనై చాతన్ భరద్వాజ పక్షులు కలందు గుంపుగూడి పేసిన పేచరవం కూయుచుండు కోతలను కేటిలయ్యో నీవు వినలేదా? పేయు పెణ్ణే పిచ్చిపిల్ల కాసుం పిరప్పుం తట్టబొట్టును గిన్నెబొట్టును కలగలప్ప గలగలమని శబ్దమగునట్లు కైపేరుత్తు చేతులు చాచుచూ ముడుచుచు వాసనరుం వాసనలు కలుగుచుండగా కొళల్ కేశపాశములు గల ఆయచ్చియర్ గోపికలు మత్తినాల్ కవ్వముతో ఓసైపడుత్త చిలుకుచుండు తైరరవం పెరుగుల యొక్క శబ్దమును కేట్టిలయ్యో వినలేదా?
నాయక పెణ్పిళ్ళాయ్, స్త్రీలకు యజమానురాలవైన చిన్నదాన, నారాయణన్మూర్తి శ్రీ వైకుంఠ నాయకుని సాక్షాత్ స్వరూపమైన కేశవనై శ్రీకృష్ణుని పాడவும் మేము స్తుతించుచూ ఉండగా నీకేట్టే కిడతియో నీవు వినుచు పండుకొని ఉన్నావో దేశముడయ్యాయ్ తెలివిగలదానా, తిర లేచి తలుపు తీయుము. ఈ పాసురములో కృష్ణ సంశ్లేష రసము బాగా తెలిసినటువంటి ఒక గోపికను ఆదమరిచి నిద్రపోవుచుండగా లేపుచూ ఉన్నారట. కీసు కీసెండ్రు భరద్వాజ పక్షులు కలందు రాత్రి అంతయు సంచారము చేసి ప్రాతకాలము కాగా పరస్పరము విడిపోదమను సంకటముతో కీసు కీసెన్రెంగుం నలుదిక్కులలోనూ హీనస్వరముతో పాడు చుండుటను వినలేదా? రాత్రివేళ స్త్రీ పురుషులు సుఖముగా చేరి ఉండునప్పుడు ప్రాతకాలమగుటచే ఆ వియోగ దుఃఖమున కలందు ఆలింగనము చేసుకుని పోయిరండని హీనధ్వనితో చెప్పుకొందురు. ఏది భార్యాభర్తలు ఇద్దరు కూడా హీనస్వరముతో చెప్పుకుంటారంట. ఎందుకంటే మళ్ళీ 12 గంటలు ఎడబాటు. అటులే ఈ భరద్వాజ పక్షులు కూయుచున్నవి. ఇది తెల్లవారుటకు గురుతు. పేయిపెండే పిచ్చిదానా ఎరుగవా? ఆ గోపిక ఈ గుర్తు చాలదు, ఇంకొక గుర్తున్న తెలుపవలయునని అడగగా ఆండాళ్ళమ్మవారు ఆమె చెబుతూ ఉన్నారు. కాశం గొల్లభామలు జాతికి తగిన రీతిగా పెరుగు చిలుకుచుండగా కృష్ణమూర్తి చిలుకరాదని కవ్వం పట్టుకొనున్నప్పుడు వారు చేతులు కందిపోవునటులా విదిలించుకొని అతనిని నెట్టివైచి చిలుకుచుందురు. అట్టి ఆయాసముచే కొప్పులోని వాసన గల పూలు రాలును. అట్లు పెరుగు చిలుకునట్టి శబ్దమును దానితో సంబంధించిన హస్తము లందు ధరించుకొనియుండు ఆభరణముల ధ్వనిని వినలేదా? దీనికి మించిన గుర్తు ఇంకేమి కావలేను?
భాగవతము దశమ స్కందములో గోపికలు నిద్రలేచి పట్టు వస్త్రములు కట్టుకొని అది నడుమున నిలువక జారిపోవుచుండగా వడ్డాణములు ధరించుకొని రాత్రి స్తన్యపానము చేయుచుండిన బిడ్డలను వదలి వచ్చితమే అని తలచినంత మాత్రమున ఆ స్నేహముచే చిలుకునప్పుడు స్తనములు కదులుట చేత పాలు కారుచుండును. దీప ప్రకాశములో చెవులలో నుండి ఆభరణములు ప్రకాశించున్నట్లు పాడుచు పెరుగు చిలుకునప్పుడు కలుగునట్టి ధ్వని ఎంతవరకు వ్యాపించునో అంతవరకు దురితములెల్లా తొలగిపోవును అనేది గోపాల వింశతిలో హర్తుం కుంభే వినిహత కరః స్వాదుహయ్యంగవీనం దృష్ట్వా దామగ్రహణ చటులాం మాతరం జాతరోషాం పాయాదీషత్ ప్రచలిత పదో నాభగచ్చన్న తిష్టన్ మిథ్యా గోప సపది నయనే మీలయల్ విశ్వగోప్త. శ్రీకృష్ణమూర్తి వెన్న ఇమ్మని రవ్వ చేయగా యశోదాదేవి ఇంకను వెన్న పడలేదని చెప్పినను వెనక తానే భాండములో చేయి పెట్టి వెన్ననెత్తుకొనుటకు ఆరంభించెను. ఆ దుడుకుతనమును మాన్పుటకు తల్లి త్రాటితో కట్టుటకు యత్నించగా మిగుల భయపడినట్లు నటించి దూరముగా తొలగిపోయి మరి ఒక వైపు నుండి వచ్చుచు అచట ఉన్నట్లును లేనట్లును తోచుచుండును. 14 లోకములను పాలించునట్టి సర్వేశ్వరుడు ఇట్లు నటించుచున్నాడని వేదాంత దేశకులు వర్ణించి అనుభవించిరి. ఇట్లు గోపికలు పెరుగు చిలుకు ధ్వనిని తెలిపియు లేవకుండగా ఆండాళమ్మకు కోపం వచ్చి ఆ గోపికతో అంటుంది, నాయక పెణ్పిళ్ళాయ్, నీవు ధనికుని కుమార్తె వగుట చేత గోప బాలికల అందరికీ యజమానురాలనని తలచుకొని అహంకరించి లేవకున్నావు. నారాయణుని కళ్యాణ గుణములను చెప్పియు మన వ్రతమునకు వారే ఫలమని తెలిపినను లేవకున్నావు.
నారాయణుడు వైకుంఠమునందుండి నా మనకేమి లాభము అనగా ఇచ్చట ఇప్పుడు అవతరించి ఉన్నారు, అదే ప్రయోజనము. గోపిక, వారు మనకి ఏమి మేలు చేసిరి? సరే, అవతరించాడు కృష్ణావతారం, మనకేంటి ప్రయోజనం? ఆండాళ్ళ అమ్మవారు చెబుతూ ఉన్నారు, కేశవనై కేశియను రాక్షసుని చంపిరి కనుక వారికి కేశవుడని తిరునామము కలిగినది. అనగా సంస్కృత విధి ప్రకారము ఉపలక్షణచే. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అను భగవద్గీత 4వ అధ్యాయం 8వ శ్లోకమందలి ఉపకారమును తెలిపి పాడువం పాడవం అట్టి వాణిని తాళబద్ధ లయశుద్ధముగా పాడియు నీకేట్టే కిడతియో నీవు వినియు లేవకున్నావు. తేశముడయ్యాయ్ తెలివిగలదానా, మేమిందరము చేరియు చీకటిగానే ఉన్నది. నీ ఒక్కటవు వచ్చిన నీ దేహ కాంతిచే ప్రకాశము కలుగును అనెను. ఇంకొక గోపిక రాత్రి అంతయు కృష్ణమూర్తి యొక్క అంగసంగము లభించుకొని కాంతి కలిగి ఉన్నది. అది రానందున మనము కాంతిహీనులుగా నున్నామని పరిహాసము చేసెను. అప్పటికి ఆమె లేవకుండగా లోపలనున్న ఆమె తేజస్సు కిటికీ గుండా వీరంతా చూసి తిరా తలుపు తీసి వెలుపలకి రమ్ము అమ్మ, మాతో కూడి ఆ మార్గడి నీరాడి ఆ స్నానము చేయటానికి నోము నోయటానికి పోదము రమ్ము అని పిలుస్తూ ఉన్నారు. ఇది 7వ పాశురం. కీసు కీసెల్ రెంగు ఆనై చాతన్ కలందు పేసిన పేచరవం కేటిలయ్యో పేయ పెண்ணే కాసుం పిరప్పుం గలగలప్ప కైపేరుత్తు వాసన రంగుళయాలాయిచ్చియర్ మత్తినాల్ ஓசைப்படுத்த தைரரவம் கேட்டிலையோ நாயக பெண் பிள்ளாய் நாராயணன் மூர்த்தி கேசவனை பாடவும் நீ கேட்டே கிடத்தியோ தேசமுடையாய் తిరవేలో రెంబావాయి.
Andal thieuvadigale saranam. Shubham bhuyat. Swasti.